पकड़ना नहीं क्या?
కిత్త హే హా గడా. ఇది వచ్చి బాలాస్పల్లి ఫ్రెండ్స్. చూడండి నీళ్ళు ఎంత వచ్చినాయో. మేము కిందకి అయితే వెళ్ళేది లేదు, పైన బ్రిడ్జ్ పైన నుంచి అంతా చూపిస్తున్నాను మీకు చూడండి. ఎలా కారు పోతా ఉంటే బ్రిడ్జి అంతా కదులుతున్నది. ఇక్కడైతే లొకేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, రెండు కొండలు మధ్య ఇది నది పోతూ ఉంటుంది, నీళ్ళు వస్తూ ఉంటాయి, బాగా ఉంటుంది ఇక్కడ. ఈరోజు అయితే చాలామంది వచ్చినారు ఫ్యామిలీలతో పాటు. చూడండి కార్లు ఎన్ని ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఏందో పని చేస్తున్నారు, జేసీబీతో రోడ్డు అయితే వేస్తున్నారు. ఇక్కడ మట్టి వేసుకొని అక్కడ వేస్తున్నారు. నీళ్ళు వచ్చినప్పుడు అంతా కొట్టుకొని పోయింది. ఇది చూడండి, నేనైతే మా మామ ఇప్పుడు పోతున్నాము రాజంపేట రాయచోటికి పోయి ఉన్నాము. రాయచోటి నుంచి ఇప్పుడు రాజంపేటకి అయితే పోతున్నాము.